మనస్ఫూర్తిగా దీవించడం అంటే నిండు నూరేళ్లు జీవించాలి అని పెద్దలు దీవిస్తూ ఉంటారు. అంటే 100 ఏళ్ళు బ్రతకడం అనేది ఎంతో గొప్ప అద్భుతం కదా, అదొక గొప్ప వరం. మరి 100 ఏళ్ల క్రితం మనుషులు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది, వాళ్ళ జీవన విధానం, ఇవన్నీ తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరికి చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. సో అలాగే 100 ఏళ్ల క్రితం కట్టినటువంటి ఇల్లు, 101 గడపలు ఉన్న ఇల్లు నేనైతే ఇప్పుడు మీకు చూపించడానికి అనకాపల్లి జిల్లాకు వచ్చేసాను, గుడివాడ విలేజ్కి. ఇప్పుడు మనం ఉన్న ఈ ఇల్లు 100 ఏళ్ల క్రితం కట్టిన 101 గడపల ఇల్లు అనమాట. 100 ఏళ్ల కుర్చీలు అంటే ఇవి కూడా.
ఇప్పుడంటే మిషన్లు వచ్చినాయి, అప్పుడు చేతి చెక్కుడు అంతా.
2006 సినిమా, అంతిమ తీర్పు సినిమా ఇక్కడే జరిగింది. జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఇక్కడ షూటింగ్ అయినప్పుడు ఈ ఇంట్లో ఉన్నారు. సో ఇదే ఇప్పుడు మనం ఉన్న ఈ ఇల్లు 100 ఏళ్ల క్రితం కట్టిన 101 గడపల ఇల్లు అనమాట. ఈ ఇంటి గురించి మనకు అంత ఇన్ఫర్మేషన్ తెలియదు కాబట్టి పెద్ద ఆయన మనతో పాటు ఉన్నారు, ఆయన అడిగి చాలా విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, మేము వైజాగ్ నుంచి వచ్చాం సుమన్ టీవీ నుండి.
నమస్తే.
ఇలాంటి ఇల్లులు మేము చూడలేదు, ఫ్యూచర్ వాళ్ళు కూడా చూసే అవకాశం లేదు.
అవును అవునవును.
ఏంటండి ఇది స్పెషల్? చాలా సినిమా షూటింగ్స్ కూడా జరిగాయంట.
2006.
2006 సినిమా రాజేంద్ర ప్రసాద్ గారిది. ఇంకా
ఆ తర్వాత మనకు తెలియదు, ఇది సున్నంతో కట్టింది.
దేంతో కట్టిందండి?
సిమెంట్ సున్నం ఆడి కొడుకు సున్నం వేసి.
సున్నంతో కట్టింది ఇల్లు.
ఆ రోజుల్లో డబ్బులు ఎక్కడే, డబ్బులు లేవు. ఈ చుట్టుపక్కల గ్రామం అంతా పనివాళ్ళు అర్ధ రూపాయి రూపాయి ఇచ్చి కట్టించారు. ఆ రోజుల్లో ఇటుకలు ఉండి, బంగారు ఇటుకలు ఉండి, దేవానందం గారని పెద్దయ్య గారు అవి పని ఈ చుట్టుపక్కల 10 ఊళ్ళకి పని
సో చాలా ప్రత్యేకంగా కట్టినటువంటి ఇల్లు. ఈ కన్స్ట్రక్షన్ ఇదంతా కూడా చూడొచ్చు. ఈ వుడ్ వర్క్ కూడా ఇదంతా టేకుతో కట్టిందండి. ఈ డిజైన్ అంతా బర్మా టేకుతో కట్టిన, అంటే 100 ఏళ్ళు అయినప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉంది అంటే మనం చూడొచ్చు దీని స్పెషల్ ఎంతో.
అంతా.
ఓపెన్గా అసలు వెంటిలేషన్ అప్పట్లో అయితే ఇలా ఉండేది. మనం ఇరుకిరుకుగా కట్టేసుకుంటున్నాం కదా అపార్ట్మెంట్లో, అలా కాకుండా వెంటిలేషన్ ఓపెన్గా చక్కగా వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఇల్లంతా కూడా ఆ వెదర్ మనం ఆ ఎన్విరాన్మెంట్ ఎంజాయ్ చేయగలిగేలాగా కన్స్ట్రక్షన్స్ ఉండే. ఎంత అండి ఇది? ఎంత స్పేస్లో కట్టారండి?
ఇదండి మన ప్లేసు ఉంటుంది ఎకరం ఎకరం
ఒక ఎకరంలో కట్టిన 101 గడపలు ఇల్లు ఇది.
గడప 101 గుమ్మం.
అమ్మో, అప్పట్లో ఒక ఎకరంలో ఒక ఇల్లు ఉంది అంటే గొప్ప విషయం.
అప్పుడు దొడ్లు మరి ఇంకా పైన మొత్తం 5 ఎకరాల సైట్ అండి.
5 ఎకరాలు ఇదంతా. ఓకే. అందులో ఒక సైడ్ దొడ్లు ఉండడం, తర్వాత మామిడి చెట్లు.
ఇప్పుడంటే మిషన్లు వచ్చినాయి. అప్పుడు చేతి చెక్కుడు ఎంత గుమ్మలే, అప్పుడు మిషన్లు ఎక్కడ లేవు. ఆ రోజుల్లో మరి ఓ అర్ధ రూపాయి కూలి, ఇవాళ 1000 రూపాయలు అర్ధ రూపాయి కూలే చేయించారు,
అర్ధ రూపాయి కూలీ ఇచ్చి దాదాపు ఈ ఇల్లు కట్టడానికి ఎంతమంది కూలీలు పనిచేసి ఉంటారు
ఇచ్చి చేయించుకొచ్చేవారు. ఇంచుమించుగా రోజుకి 34 మంది చేసుకున్నారు అప్పుడు.
అప్పట్లో? ఎన్నేళ్ళు పట్టిందండి?
అప్పుడు ఇంచుమించుగా 2-3 సంవత్సరాలు
2-3 సంవత్సరాలు. రోజు ఒక 30 మంది.
అలాగే. ఎప్పుడు ఇంచేదంటే తిన్న తిండి ఉండి కాదు, పంటలు లేవు,
ఇప్పుడు మనకి బ్రిక్స్ వచ్చేసాయి, మిషనరీ వచ్చేసింది కాబట్టి ఇలా చూసిన ఖాళీ ఇంట్లో నెల తిరగకుండానే పెద్ద అంతస్తులు చూసేస్తున్నాం మనం.
కూలిపోతే. ఇది అలా కాదండి, సముద్రంలో కట్టి కోడిగుడ్లు చెన ఆ రోజుల్లో
సున్నము, కోడిగుడ్డు సెన ఎందుకండి?
కలే అంటే ఆ జిగురు పట్టుకుంటుందండి. పని పని చెప్పాలి, పని వాళ్ళు పని చెప్పాలి, తిన్నా తిండి ఉండి కాదు.
అంత స్ట్రాంగ్గా కట్టారు.
ఏరంతా పనితే తిన్నాం, అసలు లేదు. ఆ రోజుల్లో మరి ఇది కట్టి నిలబెట్టారు రావాలి జనాభా అలా బతికొచ్చారండి. 1200 ఎకరం భూమి ఉండేది ఆ రోజుల్లో, అలా కట్టారు.
1200 ఎకరాల భూమి ఉండేది.
ఉంది అప్పుడులే ఇది కట్టి
ఇది ఒక 5 ఎకరాల్లో ఉన్నటువంటి ఒక ఎకరంలో ఇల్లు కట్టిన ఊరు.
కట్టారు. మొత్తం అంతా 5 ఎకరాలు 10 ఎకరాలు సైట్. వెనకాల ఉందండి, మళ్ళీ దొడ్డు ఉంది, పశువుల దొడ్డు అదంతా అంతా పశువులకే 2 దొడ్లు.
అవును, చూసామండి, చాలా ఉంది. పశువుల దొడ్డి చాలా పెద్దది ఉంది.
అలాంటిది ఒక్కో ఎకరం ఒక్కో దొడ్డు, ఆవులు, మమ్మల్ని గేదెలు, పశువులు.
అంటే ఇది ఒక ఇల్లు అనే కన్నా ఒక ఊర్లాగా అనుకోవచ్చేమో, అంతేనా అండి?
ఊరేనండి. ఇప్పుడు ఒక ఊరు ఉండేది కట్టారు ఈ బిల్డింగు, అది ఒక ఊరు సరిపడా కట్టారు.
అప్పట్లో ఈ ఇల్లు కట్టేటప్పుడు మిగతా వాళ్ళ పరిస్థితులు ఎలా ఉండేవండి? పాకల,
పాకలే, కమ్మలు ఇల్లు
చిన్న చిన్న సమస్యలు.
కమ్మలిల్లులు.
ఉన్నాయి. అప్పుడు ఇది కట్టడానికి ఎక్కడెక్కడి నుంచో వచ్చేవారు చూడటానికి.
చూడ్డానికి.
101 గుమ్మం అంటే అప్పుడు ఈ అపార్ట్మెంట్లు బిల్డింగులు లేవు, అదే అనమాట. రేవు పోలవరం మాపనం తీర్థం అని పాదస్థం గుడి ఉంది, సంవత్సరానికి చుట్టూ తీర్థం సాగుద్ది. అక్కడికి వచ్చి పొద్దుట వచ్చి సాయంత్రం దాకా
అక్కడ ఆ తీర్థం చూడడానికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడ 101 గడపలతో కట్టిన ఇల్లు చూడడానికి వచ్చేవాళ్ళు.
ఇక్కడికి వచ్చి చూడటానికి వచ్చి ఇక్కడ కూడా భోజనం కానీ చేసి వెళ్ళేవారు.
ఓ, వచ్చిన వాళ్ళకి కూడా ఉచితంగా భోజనాలు పెట్టి వెళ్ళేవాళ్ళు.
ఆ రోజుల్లో పెట్టేవారు అండి.
అంటే అందుకే రాజులు రాజసం అంటూ ఉంటారు కదా. ఇవన్నీ సినిమాల్లో మనం చూస్తూ ఉంటే అబ్బా నిజంగా ఉన్నాయి అనుకున్నాం, కానీ సినిమాల్లో చూపించిన ఇల్లు ఇదే.
2 6 సినిమా, అంతిమ తీర్పు సినిమా ఇక్కడే జరిగింది.
మొత్తం అంతా ఇక్కడే చేశారు. ఆ కైకాల సత్యనారాయణ గారు, రావుగోపాలరావు గారు అంత ఇక్కడే, రాజేంద్ర ప్రసాద్.
ఇక్కడే ఉన్నారు.
మేము చిన్నపిల్లలం ఇక్కడ ఉండేవారు.
మీ వయసు అప్పుడు ఎంత ఉండు?
మేము చిన్నపిల్లలం. ఆ ఏళ్ళకి నా వయసు ఇంచుమించు 12 ఎంత ఉంటాయి. తర్వాత రెండోది సింహాద్రి సినిమా ఉందా?
సింహాద్రి సినిమా,
ఆ సముద్రుడు బీచ్ ఇక్కడ తీసిందే, రేవుపాలెం బీచే.
రేవు పోలవరం బీచ్.
ఆ జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఇక్కడే ఉండేవారు. ఆయన వచ్చి ఇక్కడే
జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఇక్కడ షూటింగ్ అయినప్పుడు ఈ ఇంట్లో ఉన్నారు.
ఉండేవాడు ఆయన. ఈయన పొలిటీషియన్ కూడా మా శ్రీపతి అన్నయ్య.
ఓ,
అప్పుడు నేను
ఏంటండి అసలు వీళ్ళ బ్యాక్గ్రౌండ్ కోసం ఏమైనా చెప్తారా?
బ్యాక్గ్రౌండ్ చెప్పాలంటే చాలా ఉంది. కారణం మా పద్మరాజు గారు ఒక ఎమ్మెల్సీగా కాంగ్రెస్ ఆయన చేసి వచ్చారు, ఆయన బావగారు. ప్లస్ ఆయన పాపనే మళ్ళీ మా శ్రీపతిరాజు గారు, మా లక్ష్మీపతిరాజు గారు పాపం చేసుకున్నారు. రెండోది ఏంటంటే పొలిటీషియన్గా తర్వాత రెండోది చిన్న పిల్లడు వచ్చినా సరే మా శ్రీపతిరాజు గారు ఏవండి అన్న మాట తప్ప ఏరన్న మాట రాదండి.
గౌరవం, సూపర్.
సూపర్. అలాంటి మనిషిని ఎక్కడ చూడం.
అందుకే ఇప్పటికీ ఈ తరం వాళ్ళు కూడా వాళ్ళ కోసం చెప్పుకుంటున్నారు. ఇక్కడ ఒక తరం కాదు, అప్పటి నుంచి ఈ ఇల్లు కట్టే 100 ఏళ్ళు అయిందంటే వీళ్ళ ప్రాశస్యం చాలా చాలా ఉంటుంది.
మా శ్రీపతిరాజు గారు కానీ మా పెద్దమ్మ,
ఆ రోజు ఎలా ఉంది, ఈ రోజు అలాగే ఉంది.
అంతే, చాలా కొత్త ఇల్లులాగా అనిపిస్తుంది.
గారు,
101 గడపలు పెట్టడానికి ఏమైనా రీజన్ ఉందా అండి?
ఆయన ఉంది ఉంది 99 పెట్టకూడదు, పెడితే 96 పెట్టాలి, లేదా 98 పెట్టాలి.
ఏంటి? ఓకే.
కాకపోతే అడు వీళ్ళిద్దరు అన్నదమ్ములు, ఇది పెదనాన్నగారు, అది శ్రీపతి గారు తండ్రులు ఇద్దరు, ఇది పెద్ద గారు, అది శ్రీపతి గారు తండ్రి. అంటే వీళ్ళిద్దరు ఇద్దరు అన్నదమ్ములు ఉమ్మని కలిపి కట్టుకున్నారు.
ఓకే.
అది బ్యాలెన్స్ చేసుకుంటూ చేసుకున్నారు అనమాట. అది అంచేత 101 పెట్టారు.
అంటే వాస్తు ప్రకారంగా కూడా ప్లాన్ చేసుకున్నారు.
వాస్తుగా ఇద్దరు బ్యాలెన్స్, ఇద్దరు అన్నదమ్ములు కలిపి పెట్టుకున్నారు. అది వాళ్ళ తాతగారు కట్టారు. ఆ తాతగారు కట్టడం కారణం ఏంటంటే రేపు వాళ్ళిద్దరు అన్నదమ్ములు కూడా రేపు బ్యాలెన్స్గా గొడవలు కానీ ఏముండకుండా వాస్తుగా లెక్కెట్టుకుని ఆ తాతగారు ఇద్దరు కొడుకులు కరెక్ట్ బ్యాలెన్స్ ఉండాలా ఆ 101 పెట్టాడు.
అబ్బో, అంటే ఎంత ఆలోచన ఉండాలి, ఎంత మేధావితనం ఉండాలి.
ఆ పూర్వం ఆ రోజుల్లోనే పెట్టారు.
ఇప్పుడు అపార్ట్మెంట్లు పెద్ద పెద్దవి కడుతున్నారు, 20-30 ఏళ్ళు అయిపోయిందంటే దాని లైఫ్ అయిపోయి మళ్ళీ రీకన్స్ట్రక్షన్కి వెళ్తున్నారు.
అసలు
అప్పుడు అంతా మిషన్ కాదు, చెక్కుడు చేత్తోడు అన్నీ చెక్కుడు అవన్నీ తలుపులు కానీ ఒక్కొక్కటే నెల 2 నెలలు పట్టింది ఆ రోజుల్లో మరి.
అంటే మ్యాన్ పవర్తో కట్టిన ఇల్లు కాబట్టి.
ఓన్లీ మ్యాన్ పవరే, ఓన్లీ మ్యాన్ పవర్.
ఓకే, అప్పట్లో ఇక్కడ 100 ఏళ్ల క్రితం ఏమి మెషినరీస్
ఎప్పుడే ఏముందండి,
ఏమి లేవు, ఏమి లేవు.
ఏమి?
143 సంవత్సరాలు అయింది ఇవాళ ఇల్లు కట్టి. 143 సంవత్సరాలు.
ఓ 143. నేను ఇంకా తగ్గించాను, 100 ఏళ్ల క్రితం అంటున్నాను నేను.
143 సంవత్సరాలు లేదు,
అంటే ఎన్నో తరాలు చూసిన ఇల్లు, ఈ ఇల్లు చూడడం మన అదృష్టం అని చెప్పాలి.
ఎన్నో తరాలు చూసేసాయి.
ఎందుకంటే మనం చూపించాలి మన ఫ్యూచర్కి కూడా.
ఈ ఇంటి అనుకుని ఈ ఇంటి చుట్టూ ఉన్న అది ఉండేది.
అప్పట్లో చూద్దాం సార్, అలా చూస్తూ మాట్లాడదాం రండి.
చూసాను చూసాను.
చూడండి,
ఇక్కడ ఎటువైపు వెళ్ళినా మనమైతే ఎక్కడికక్కడ చూస్తే చైర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఈ చైర్స్ చూసారా ఎంత, ఒకసారి కూర్చుందాం.
ఆ రోజుల్లో మరి ఆ కర్ర ప్లేట్లు లేవు బాంబలు.
చాలా మంచిగా అనిపిస్తుంది. ఇలా ఈ కుర్చీలో కూర్చుంటేనే ఏదో పెద్ద దర్జా వచ్చేసినంత ఫీలింగ్ వస్తుంది.
అది కొత్తదని
100 ఏళ్ళ కుర్చీలు అంటే ఇవి కూడా.
ఇవి అయితే 100 కుర్చీలే.
ఎస్, చాలా అనిపిస్తున్నాయి. టేకు చెక్కతో చేసినవి అంటే అప్పట్లో ఎంతెంత కాస్ట్ ఉంటాయి అసలు.
ఓన్లీ టేకే, అంతా బర్మా టేకు, అంతా బర్మా నుంచి తెప్పించి కట్టారండి.
బర్మా నుంచి, బర్మా టేక్ అంటారు.
బర్మా టేకు. విజయేంద్ర మహారాజు గారు ఉన్నప్పుడు బంగారంపాలెం అని, అసలు బంగారంపాలెం పేరు బంగారయ్య పాలెం.
బంగారయ్య పాలెం.
అతను వాడబల్లి చల్లి చేపలు పట్టుకునే వాళ్ళు. రంగు నుంచి బర్మా నుంచి టేకు వ్యాపారం చేసుకుంటాడు. వత్త వత్త విజయనగర మహారాజు ఇక్కడికి ఉప్పు వ్యాపారం ఏర్పాటు చేసుకుంటారు రాజు. అంటే ఈ రాజులకి వాళ్ళకున్న లింక్ చెప్తున్నాను మీకు ఇవాళ, అసలు చరిత్ర చెప్తున్నాను మీకు.
ఓకే.
వస్తుంటే రాజు గుర్రం వచ్చేస్తున్నాడు. ఆ లక్ష్మీపేట సెంటర్లోనే నువ్వు దగ్గర ఒక ఆవిడ నీళ్లు పట్టుకుంటుంది ఆవిడ. అదే నువ్వుతో నీళ్ళు తొడుకుని బట్టలు అయితే పడుతుంది ఆవిడ. వత్త వత్త రాజు చూశాడు. చూసి ఆ పిల్ల కావాలి పెళ్లి చేసుకుంటున్నాడు. ఆ బంగారాన్ని ఆయన వెళ్ళి ఆయన చేశాడు పూసపాటి రాజుకి, విజయనగరం రాజుకి. ఇక్కడ చరిత్ర ఇది.
ఓకే.
మన రాజులు ఆఖరి పూర్వం విజయనగరం రాజులు కానీ వీళ్ళు కానీ పూర్వం నుంచి మా రాజులు కానీ పూర్వం నుంచి ఉన్నదే. కాకపోతే ఇవాళ తరాలు గడిచిపోయాయి, ఇవాళ తరాలు గడిచిపోయాయి.
ఆ కనెక్టింగ్ అట్లా.
మా శ్రీపతిరాజు గారు అంటే దేవుళ్ళు ఆయన, నిజంగా అనకూడదని ఒక మాట జారుడు ఆయన, ఒక మాట అండాయన. వాళ్ళ నాన్న అలాగ ఉందివారట నాకు తెలియదు కానీ పూర్వం నుంచి మా శ్రీపతిరాజు గారు కానీ వీళ్ళు కానీ మా ఫ్యామిలీలో ఎవరు కూడా ఒకరిని దూషించడం కానీ ఒకరు తప్పుగా మాట్లాడడం కానీ అది ఎప్పుడూ లేదండి. అంచేత ఇలా రాజకీయంగా
అంటే ఈ ఊరు ఊరికే ఈయన చాలా పెద్ద, ఈ కుటుంబం పెద్ద. ఒకవేళ ఎవరికైనా ఊర్లో సమస్యలు వచ్చినా ఇక్కడికి వచ్చి చెప్పుకోవడం,
ఇమ్మీడియట్లీ వచ్చేస్తాడు ఆయన. ఇమీడియట్ ఆయన ఫోన్ వెళ్ళిపోతారు, ఈయన వెళ్ళిపోతాడు.
ఈయన అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళు.
ఇప్పుడు హాస్పిటల్ పని ఉందండి, విమ్స్ కానీ కేజెస్ కానీ అయితే ఇమీడియట్లీ తీసుకెళ్ళి ఆయన వెంటనే జాయిన్ చేసుకుంటాడు. ఆయన ఆయన దగ్గర ఉండి చేయించుకుంటాడు. ఆయన ఈ ఊరిని ఆయన కన్న పిల్లల చూసుకుంటాడు ఆయన. అలాంటి మనిషి దొరకడు నన్ను అడిగితే మంచి ఆయన. మా ఫోన్ అయితే చాలు ఆయనకి, దానే ఉన్నానంటే వెంటనే తీసిపోతాడు ఆయన. అలాంటి అంత వ్యక్తిత్వం ఉన్న మనిషి ఆయన, చాలా గొప్ప మనిషి ఆయన.
అందుకే ఇంత గొప్పగా ఇప్పటికీ చెప్పుకుంటున్నారు. సూపర్ అండి. ఇవన్నీ అసలు మనం అసలు చూడలేము, ఎందుకంటే ఇలాంటి పరిస్థితులు లేవు. ఇంత వెంటిలేషన్ ఏంటి, ఇంత ఒక ఎకరంలో ఇల్లు కట్టడం ఏంటి, అది కూడా అప్పట్లో మిషన్ వర్కే లేదు.
ఎప్పుడో పూర్వం 140 ఏళ్ళ కింద కట్టిన ఇల్లు.
140 ఏళ్ల క్రితం కట్టింది.
ఇప్పుడు ఆ కటక ఆ వెండి ఆ కర్ర ఇప్పుడైతే మన పురుగు పుచ్చిపోతుంది.
అవునండి, అవును.
అప్పుడు రోజులు కట్టిన కూడా అలాగే ఉండిపోయింది. అది కూడా చెక్కు చెదరకుండా చూసారు.
ఇవి వంటగదులండి, అటొక వంటగది ఇటొక వంటగది.
ఇది వంటగది ఒక తండ్రి గారిది, అంటే తండ్రికి ఇద్దరు అన్నములు కదా, పెద్ద అయినట్టు చిన్న ఇటు, అంటే శ్రీపతి గారు ఇటు, ఆ టైము అక్కని బిడ్డ అటు, ఆ తండ్రి పిల్లలు అటు.
ఇప్పుడు మనం చెప్పుకుంటున్న, మీరు వెనకాతలు చూస్తున్న 140 ఏళ్ల క్రితం నిర్మించిన 101 గడపల ఇల్లు. ఇప్పుడు మనం ఈ ప్రెమిసెస్లో ఉన్నాం. పెద్ద ఆయన చెప్తున్నట్టు అప్పట్లోనే పశువుల దొడ్లుకి చూడొచ్చు మీరు, ఇక్కడ కనిపిస్తుంది.
ఇది అది
అప్పట్లో ఎన్ని పశువుల దాకా ఉండేవండి వీళ్ళకి?
వీళ్ళకి 100-150 ఆవులు ఉండేవి.
హ్మ్.
మామూలు గేదెలు అవి ఇవి మొత్తం 200-300 ఉండేవి.
హ్మ్.
గొర్రెలు మేకలు అవి కూడా పెంచి కాపించేవారు.
హ్మ్. హ్మ్.
ఇదంతా మెట్టండి,
ఇదండి? ఆహా!
కొండ.
కొండ.
ఇవన్నీ వరి పంట పొలాలు, కిందలు తోటలు.
ఈ పంట పొలాలా ఇది? ఆ! తోటలేసేసారు మొత్తం. కొబ్బరి తోటే ఉంది బాగా.
ఇప్పుడు కొబ్బరి తోటలు వేసారు. దీన్ని దాటిన తర్వాత వరి పొలాలు ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
ఇంకా వరి పొలాలు ఉన్నాయి.
హ్మ్. ఇవేవో రేకుల షెడ్లు ఉన్నాయి అప్పట్లో, కారు పార్కింగ్‌లా?
ఇవి అప్పుడు కారుకి
ట్రాక్టర్లు.
ట్రాక్టర్లకి వాటికి
ఆ! హ్మ్.
వచ్చేవాళ్ళు కూడా ఇక్కడ కూర్చునేవారండి. ఇదంతా బాగుండేది.
ఇదా?
ఇక్కడే షూటింగ్
ఎవరినైనా ఈ ఫ్యామిలీ వాళ్ళని, రాజుగారిని కలవడానికి వచ్చిన వాళ్ళంతా ఇక్కడ కూర్చుండే వాళ్ళ?
కలవడానికి వచ్చేవాళ్ళు ఉండేవారు.
హ్మ్. అంటే ఊరికి సంబంధించి పంచాయతీలు అవ్వడం, ఏవైనా మాటలు ఇవన్నీ కూడా ఇక్కడ.
అప్పుడే ఇక్కడ అనుకోండి, ఆ తర్వాత పంచాయతీ అటుపక్క వచ్చారు వచ్చారు.
హ్మ్. హ్మ్. అక్కడ పెట్టారు. అక్కడ పెద్దవాళ్ళు కూర్చున్నారు ఒక ఐదుగురు ఎంతమందో.
అవునండి.
అలా పంచాయతీలో కూర్చొని ఊరికి సంబంధించి ఏమైనా నిర్ణయాలు తీసుకునేవాళ్ళు.
అప్పుడు ఏదైనా సావుడు గట్టా సావులో కూర్చొని మంచి చెడ్డ మాట్లాడుకునేవారు.
హ్మ్. అవును.
ఆ రోజు
అవును. అంటే అప్పట్లో ఈ వరదలు వచ్చినా లేకపోతే ఊరికి ఏదైనా ఇబ్బందులు వచ్చినా అలా కూర్చొని మాట్లాడుకునేవారు.
మాట్లాడుకునేవారు. వరదలు గట్ట వస్తే పక్క నుంచే కాలం అండి, బాగా పొలం అంతా ఇదంతా మెత్త అనమాట.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మీకు పంచాయతీ ఉందా, అంతా వరి పొలాలు అన్నీ కొబ్బరి తోటలు అయిపోయేది, అంతా మునిగిపోయేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైనుంచి నీరు వచ్చినప్పుడు మునిగిపోయేది.
హ్మ్.
ఇక్కడ మెత్త ఎక్కి దాకుండేవారు పెదలు. చెరువు నీరు ఎక్కువ అయిపోయి వచ్చా చూసారా, నిండిపోతుంది.
హ్మ్.
అప్పుడు పెద్ద ఈ కొండ మీద ఈ చుట్టుపక్కల ఊళ్ళో అందరికీ ఉండేవారు.
ఈ మెట్టెక్కిపోయేవారు. అంటే ఈ కొండెక్కిపోయి వాళ్ళు వాళ్ళు రక్షించుకునేవాళ్ళు.
మెత్తకి మెరక ఉండేవారు రచించి.
ఇంక ఇంట్లో ఉన్నవి ఎలా పరిస్థితులు పోయినా వాళ్ళు మాత్రం ప్రాణాలు కాపాడుకోవడానికి.
అలాగా మళ్ళీ మళ్ళీ తగ్గిపోద్ది కదా నీరు, అలా ఉంటుంది కదండి.
హ్మ్. హ్మ్. అవునండి.
అప్పుడు మళ్ళీ కావండి కాదు, అదో సరదా కొండెక్కి చూసేవారు ఆ నీరు కనబడుతుంది.
వచ్చేది. హ్మ్. చూసేవాళ్ళు. ఊరంతా కనిపించేదేమో. హ్మ్.
అదే
అంటే ఈ ఇల్లు కట్టినప్పటికీ ఈ ఊర్లో ఎన్ని ఇల్లులు ఉండేవండి? అప్పుడు మనుషులు ఎంతమంది ఉండేవారు?
అప్పుడు కూడా ఎంతమంది అన్నా మనకు గుర్తులేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం ఈ ఊరి మీదే మా ఊరని గురాస్పేట అని
గుర్రాజుపేట పక్క ఊరే మీది. హ్మ్.
పక్క రెండు ఒకటే పంచాయతీ.
మీరు ఈ కుటుంబానికి ఈ ఫ్యామిలీకి ఏమవుతారు?
రాజులు అంటే బంధువులు మంచి చెట్టుకి రావడం పోవడం అంతే అంతే తప్ప ఎవరు వచ్చినా ఆదరిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అందులో మాత్రం వీళ్ళ వల్ల వేరు కుటుంబాలు బాగుపడ్డారు.
ప్రతి మాట ముందు ఈ కుటుంబం యొక్క, ఈ పెద్దిరాజు గారి కుటుంబం యొక్క మంచితనం కోసం చెప్తూనే ఉన్నారు.
వాళ్ళు తిన్నవాళ్ళే తప్ప తిన్నవాళ్ళు ఎవరు లేరండి ఈ గ్రామాలన్నీ వీళ్ళదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరు కూడా మొత్తం అది అలా ఇప్పుడు జరుగుతుంది.
హ్మ్.
ఒక తరం అయిపోయింది, ఇంతవరకు లాస్ట్ అయిపోయింది.
హ్మ్.
శ్రీపతి గారితో లాస్ట్, ఇంకా ఆడపిల్లలు తప్ప మగవాళ్ళు లేరు, వారసత్వం లేదు.
అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
అది అన్నమాట.
అంటే అప్పట్లో ఏంటి గుర్రాల మీద రావడం, కార్లు అవి ఉండేవండి?
ఆ కార్లు మేము అక్కడికి ఉండి గుర్రాలు ఉండి గుర్రం బండి ఉండేదండి.
హ్మ్. గుర్రాలు. హ్మ్. హ్మ్.
ఆ బండి మీద ముసలి ఏమన్నా తీసుకెళ్ళేవారు సరదా.
హ్మ్. హ్మ్.
ఆ రోజులు వేరు, ఇప్పుడు వేరు.
హ్మ్.